మమ్మీ, డాడీ, తాయ్, అప్ప, నేను చెప్పానా ఈ నా సన్ను దేశాలు పట్టిపోయి తెలుగు మర్చిపోయి ఉంటాడని? నాన్న, నాకు ఇంగ్లీష్ నేర్పించిన మాస్టర్ ఇంగ్లీష్ మర్చిపోయాడేమో కానీ నేను మాత్రం తెలుగు మర్చిపోలేదు తెలుసా?
ఏమండి, వీడు అచ్చం తింగరేదోలాగా మీలాగే మాట్లాడుతున్నాడండి.
ప్రియా, వీళ్ళు ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో.
మరి నువ్వు? పదండి వెళ్దాం.
వాడు ఫైట్ చేసి వస్తాడు, మనం వెళ్దాం రా.
వాడి అబ్బా అమ్మల్ని వదిలేశాడు.
ఏరా సినిమా చూస్తున్నారా? వాడొస్తే ఏసేయమని చెప్పాను కదా.
బైక్ లా, కార్లా, ట్రైన్ లా, ఫ్లైట్ లో చేసామనో కానీ రోడ్ రోడ్ల మీద చేసామని ఎప్పుడు చెప్పినావు?
ఎలా వచ్చినా ఏసేయండి.
రాయ్, ఇలా రౌండ్ అప్ చేసి నన్ను ఎక్కువ కన్ఫ్యూజ్ చేయొద్దు, ఎందుకంటే కన్ఫ్యూజన్ లో నన్ను నేనే కొట్టేసుకుంటాను.
అర్థమైందిగా? ఆడు మరీ వైలెంట్ గా ఉన్నాడు. పువ్వుల్ని అమ్మాయిలు చూపించిన లొంగెట్లేడు. అందుకే ఒక్కొక్కడు వెళ్దాం. ఒరే జోల్పాలు, ముందు నువ్వు వెళ్ళరా.
నిన్ను నరకుండా ఎలా వచ్చిందిరా బ్లడ్?
అది నీదర గొడ్డు, బ్యాక్ చిరిగిపోయింది చూసుకో.
డెటాయిల్ ఉందా?
లేదు, ఫినాయిల్ ఉంది.
ఇంజిన్ ఆయిల్ ఉన్నా పర్వాలేదు, ముందు బ్లడ్ కంట్రోల్ అవ్వాలి. First aid is first, fight is next. కుమ్మండి.
రే, ఈ ఏజ్ లో డైపర్ ఏంట్రా?
బయట్లా సుస్సు పోసే అలవాటు ఉందనా?
రే దరిద్రుడా, ఇందాక నుంచి ఎలక్స్ వచ్చిన స్మెల్ వస్తుంటే ఎక్కడా అనుకున్నాను, నీ దగ్గర నుంచా? పోయి డైపర్ మార్చుకో, నేను బుడ్డోలతో ఫైట్ చేయను. పా.
తల్లి.
రై, బ్యాచులు బ్యాచులుగా వెళ్ళండి.
రేయ్, ఇది AK-47 రా.
ఇది గోకే 47 రా.
దీంతో కాలుస్తే రక్తం కక్కుకొని చస్తావు.
దీంతో కొడితే గోక్కోలేక చేస్తావు.
రై ఎల్లండి రా.
నెక్స్ట్ నెక్స్ట్.
ఇక్కడ ఇక్కడ కొట్టరా. ఇంగే ఇంగేట్రా. ఇధర్ ఇధర్ మార్ రే. డిక్కీ డిక్కీ మే మార్.
ఏంట్రా వెతుకుతున్నావు?
నేను ఎప్పటికైనా తిరిగి వస్తానని మా నాన్న నా కోసం ఏదో ఆయుధం దాచుంటాడు రా. Yes, I got it.
ఆ బిల్డప్ ఏంట్రా, దాంతో గడ్డంగిస్తావా?
లేదురా, నీ గొంతు కోస్తా. తెలుసో తెలియకో మీ అన్న నాన్న చావు కారణమయ్యాను. అందుకే నిన్ను ప్రాణాలతో వదిలేస్తున్నాను. బతికిపో. నువ్వెవరు మధ్యలో?
సార్, ఫస్ట్ ఫైట్ లో మీరు కాపాడింది నన్నే.
వీడిని చంపేశావు?
మీరు జైలుకి పోకూడదని సార్.
మరి నువ్వు వెళ్తావు కదా.
నేను పోయినా పర్వాలేదు సార్, మీరు మా హీరో సార్, మీరు మా హీరో. మీరు బాగుండాలి, మీరు బాగుండాలి సార్. మీరు బాగుంటే అందరూ బాగుంటారు సార్.
రే రే ఆగరా. నువ్వు ఫైట్ చేయడానికి వచ్చావా, పట్టేలు కొట్టడానికి వచ్చావా?
నాకు ఫైట్ రాదు సార్, ఇదే వచ్చు.
అయితే అదే కంటిన్యూ చేసుకో. రే నర్సింగ్ ఆగరా, ఆగు. నిన్నే.
అటాక్!
రేయ్, మర్యాదగా డీటెయిన్ ఎక్కడో చెప్పు. చెప్పు. చెప్పమంటే ఊ అంటావేంట్రా?
నోట్లో కనిపెడితే ఎలా చెప్పాలి నేను?
సారీ భయ్యా, ఇప్పుడు చెప్పు. Thank you భయ్యా, బాయ్. Thanks D ఇదే సమాధిలో ఉన్నాడని సైగలతో చెప్పినందుకు.
ఇదేంటి ఇన్ని లైట్లు ఉన్నాయి? డీగడ్ కరెంటు బిల్ ఎంత వస్తుందో. డౌటే లేదు, వీటికి పవర్ ప్రాజెక్ట్ ఉండుంటది. అమ్మా పోలేరమ్మ తల్లి, రెడీ తిరగరా.
రాణి కాదురా, వేణి.
బామ్మ నువ్వా?
ఈ ట్విస్ట్ నువ్వు ఊహించలేదు కదూ. చిన్నప్పుడు నువ్వు పెద్ద రియల్ హీరో అవుతావు బాబు అని నేను నీతో చెప్పాను, గుర్తుందా?
దానికి దీనికి లింక్ ఏంటి?
ఉంది. స్ట్రాంగ్ విల్లన్ ఉన్నప్పుడేరా హీరో గ్రేట్ అవుతాడు. కాని భవానీ లాంటి వాడే నీ దగ్గర వీక్ అయిపోయాడు. అందుకే నేను స్ట్రాంగ్ విల్లన్ అయి నిన్ను డబుల్ స్ట్రాంగ్ హీరోని చెయ్యాలనుకున్నా. దానికోసం టన్నులో కొద్ది శ్రమ పడ్డా, బకెట్లో కొద్ది చెమటోడ్చా.
I'm just a traveling soldier, and I'll be all I can be. But right now,
నిన్ను హీరోని చేయడం నీ బామ్మగా నా బాధ్యత. ఇంకా చూస్తావేంట్రా? నన్ను అరెస్ట్ చేయి, నా చేతులకి సంకెళ్ళు వెయ్యి.
బామ్మ, ఎంతో కాలంగా ఈ చేత్తో అన్నం పెట్టావు,
ఈ చెయ్యిరా.
ఇదే చేత్తో అన్నం పెట్టావు, ఇదే చేత్తో చావ చేత కొట్టావు.
నో
ఇప్పుడు ఈ చేతికి సంఖ్యలు ఎలా వేయను బామ్మ, ఎలా వేయను?
నో నో, హీరో ఎప్పుడు ఫీల్ అవ్వకూడదు. నన్ను అరెస్ట్ చేయి శివా.
డ్యూటీ గొప్పదా రిలేషన్షిప్ గొప్పదా అంటే ఇదేమో డ్యూటీ అంటుంది, ఇదేమో రిలేషన్షిప్ అంటుంది. దేని మాట విన్ను బామ్మ, దేని మాట?
ఈ బామ్మ మాట వినరా, ముందు నన్ను అరెస్ట్ చేయి. అప్పుడే నేను పెద్ద లేడీ దావుద్దని, నువ్వు పెద్ద హీరో తావిద్దని ఏ కరాచీ నుంచి కాచిగుట్ట వరకు, ఏ దుబాయ్ నుంచి ధూళిపేట వరకు తెలిసిపోతుంది.
సరే బామ్మ, నా కోసం నీ జీవితాన్ని పణంగా పెట్టావు. నిన్ను అరెస్ట్ చేసి పెద్ద సెలబ్రేటింగ్ చేస్తాను. ఏ తిహార్ జైల్లో 2G కాజాల పక్కన, ఏ చంచల్గూడలో మైనింగ్ గనుల సరసనో నేను రెస్ట్ తీసుకునేలా చేస్తాను. పద బామ్మ, నీకోసం సిబిఐ వెయిట్ చేస్తుంది.
వెయ్ వెయ్.
హలో.
ఏయ్, ఎవడ్రాను?
సారీ సారీ సార్, అలవాట్లో పొరపాటు.
ఓ నువ్వా? చెప్పు చెప్పు.
శివ మా నాన్నలందరినీ కొట్టి దీన్ని అరెస్ట్ చేశాడు సార్.
నో, ఈ కోర్టు కడితే మనం అంత లోపలికి వెళ్ళాల్సి వస్తుందిరా. నువ్వేం టెన్షన్ పడకు, తను కోర్టుకు వస్తుంది, కానీ మాట్లాడద్దు.
నువ్వు ఆ సైడ్ కవర్ చేయవా?
ఇక్కడ పరిస్థితి చాలా ఉద్రిక్తంగా ఉంది. ఇన్నాళ్ళు ఈ సిటీని గడగడలాడించిన డీని కాసేపట్లో కోర్టు ముందు హాజరుపరచబోతున్నారు. కెమెరామెన్ రాంబాబుతో Ganga, FTV.
Please get back, get back please. అందరూ కంట్రోల్ చేయండి. Move move.
DGP, you are under arrest.
Sir.
కోర్టులో చెప్పుకో Shiva.
Yes, proceed.
Thank you milord. ఈ శివ మీ కళ్ళ ముందే డీజీపీని హత్య చేశాడు. అందుకని ఇతనికి IPC section 302 ప్రకారం మరణశిక్ష విధించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
మరణశిక్ష? నువ్వు చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా?
లేదు.
ఉంది your honour.
Jaffareddy.
No, Roy, Jaffa Roy, CBI officer. Shiva మీద అనుమానంతోనే సిబిఐ నన్ను అండర్ కవర్ ఆపరేషన్ పంపించింది. శివని ఫాలో అవుతున్నప్పుడే తెలిసింది అతను ఆల్రెడీ అండర్ కవర్ ఆపరేషన్ లో భాగంగానే ఈ హత్యలన్నీ చేస్తున్నాడని. వాటికి సంబంధించిన వివరాలన్నీ ఈ ఐప్యాడ్ లో ఉన్నాయి your honour.
అవునవును, ఇందులో చాలా ఉన్నాయి. తీరిగ్గా చూస్తాను. ఇంటికి వెళ్ళేటప్పుడు బండ్లు పెట్టు.
Thank you milord.
సాక్ష్యాధారాల్ని పరిశీలించిన మీదట ఈ కేసు తీర్పుని వచ్చే నెల 24వ తేదీకి వాయిదా వేద్దామనుకున్నాను. కానీ అదే రోజు మా మేనకోడలి శ్రీమంతం ఫంక్షన్ ఉండటం వల్ల తీర్పు ఇప్పుడే చెప్పేస్తాను. తప్పు చేసిన డీజీపీని చంపడం చట్ట ప్రకారం నేరం కాబట్టి ఈ న్యాయస్థానం శివను నిర్దోషిగా భావించి విడుదల చేయడమైనది. ఇలాగే 30 ఏళ్ల ముందు బొబ్బిలి పులి అని పిలువబడే మేజర్ చక్రధర్, కొన్నేళ్ల క్రితం ఠాగూర్ అనబడే ఒక లెక్చరర్ కేసులు పరిశీలించిన మీదట శివను కూడా విడుదల చేయడమైనది. అంతేకాకుండా బామగారు ఏలియస్ డి ఇటువంటి హీరోని మనకిచ్చినందుకు ఆవిడని విడుదల చేయడమే కాకుండా ఆస్కార్ అవార్డు కూడా ఇవ్వాల్సిందిగా రికమెండ్ చేస్తున్నాను.
எல்லா புகழும் இறைவனுக்கே.
ఏంటి బామ్మ అది?
ఆస్కార్ తీసుకున్నప్పుడు ఏఆర్ రెహమాన్ కూడా ఇదే చెప్పాడురా.
అలాగా?
శివకు డీజీపీగా ప్రమోషన్ ఇవ్వవలసిందిగా ఈ కోర్టు గవర్నమెంట్ ని ఆదేశిస్తుంది.
No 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 your honour. A department అయితే నన్ను ఈ బోర్లో నిలబెట్టిందో ఆ డిపార్ట్మెంట్ లోకి మళ్ళీ నేను వలదలుచుకోలేదు. హలో
మిస్టర్ శివ, నేను సీఎంని మాట్లాడుతా ఉన్నా. నువ్వు మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్లోకి రావాలి.
I'm sorry sir, నాకు ఇంట్రెస్ట్ లేదు. హలో
मिस्टर शिवा, मैं पीएम बात कर रहा हूँ। देखो शिवा, आप फिर पुलिस डिपार्टमेंट में ज्वाइन होना जरूरी है।
మాఫ్ కీజియే పిఎంజీ, ముझे హిందీ नहीं మాలూమ్. Hello
Mister Shiv, Obama speaking. నువ్వు మళ్ళీ డ్యూటీలో జాయిన్ అయ్యి మా దేశంకి సేవ్ చేయాలి.
షేవ్ కాదు ఒబామా గారు, షేవా అనాలి. సరే, ఎంతైనా మీరు మా ఫ్యామిలీ ఫ్రెండ్, మీరు ఎంతగా అడుగుతున్నారు కాబట్టి మీకోసం డెఫినెట్ గా డ్యూటీలో జాయిన్ అవుతాను. Hey Tom. Done.
కథ చాలా బాగుంది డాడీ. ఇంతకీ హీరో ఎక్కడికి వెళ్తున్నట్టు?
సినిమా చివరిలో హీరోలు అలా నడుచుకుంటూ వెళ్ళిపోతారమ్మా. ఎక్కడికైనా అడగకూడదు. వాళ్ళు ఎందుకు నడిచినా నడక ఆరోగ్యానికి మంచిదే. కొలెస్ట్రాల్ కరుగుతుంది, బీపీ షుగరు కంట్రోల్ అవుతాయి. ఎక్సర్సైజ్ చేయాలనుకున్న వాళ్ళంతా ఇంకోసారి సుడిగాడు చూసినా చాలు. ఎందుకంటే నవ్వు కూడా ఆరోగ్యానికి మంచిదే కదా. ఇట్లు ప్రేమతో మీ డైరెక్టర్ భీమనేని, నిర్మాత Chandrasekhar D Reddy, Arundhati movies unit.